Hi friends, ఈరోజైతే నేను ఉప్పిడి పిండి చేస్తున్నాను. ఉప్పిడి పిండికి కావాల్సింది ఐటమ్స్: గ్లాస్ వాటర్, ఒక గ్లాస్ బియ్యపిండి. ఉప్పిడి పిండి చేసుకోవడానికి ఇవి ఉంటే చాలు. ఓకేనా ఫ్రెండ్స్, నేను కళాయి పెట్టేసుకున్నాను, వేడైంది కళాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఉప్పిడి పిండి అనేది. దీనికి టైం కూడా ఎక్కువసేపు పట్టదు. దీనికి కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడయ్యాక మనకి ఇంట్లో ఏమి చేసుకోవాలో లేనప్పుడు, టిఫిన్స్ ఏమి రెడీగా లేనప్పుడు ఇది చేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఆవాలు, జీలకర్ర, తాలింపుకు సంబంధించినవన్నీ వేసుకోవాలి. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పట్లో ఎవరు చేస్తున్నారు, పూర్వంలో అన్నీ చేసుకునే వాళ్ళు. కాకపోతే ఇది మన తెలంగాణలో స్పెషల్. ఇది ఉప్పిడి పిండి అనేది చాలామందికి తెలియకపోవచ్చు. చాలామందికి ఉప్పిడి పిండి అంటే తెలియకపోవచ్చు. కాకపోతే మేమైతే ఇంట్లో టిఫిన్కి అందుబాటులో ఏమీ లేనప్పుడు ఉప్పిడి పిండి చేసేస్తాం. చాలా ఈజీగా అయిపోతుంది ఉప్పిడి పిండి. నేను గ్లాసుకి సరిపడా పచ్చిమిర్చి వేసేస్తున్నాను. దీనిలో ఎక్కువ వాటర్ పోసుకున్నా కానీ ముద్ద ముద్దగా అయిపోతుంది. కానీ అలా కాకుండా మనం ఈజీగా ఒకటే గ్లాస్ పిండికి ఒక గ్లాస్ వాటర్, ఇంకా మీకు పొడి పొడిగా కావాలనుకుంటే వాటర్ కూడా తగ్గించుకోవచ్చు. పచ్చిమిర్చి వేగాయి, ఆనియన్స్ కొంచెం మగ్గాలి. ఆనియన్స్ నెక్స్ట్ ఇందులో ఏమైనా వేసుకోవచ్చు, క్యారెట్ ఉంటే క్యారెట్, ఇంకా ఏమైనా వేసుకోవచ్చు. కాకపోతే నేనైతే ఇలా చేసేస్తున్నాను ఉప్పిడి పిండి. నాలుగు ఎల్లిపాయలు కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. కానీ చాలా ఈజీగా అయిపోతుంది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది ఈ టిఫిన్ అనేది. ఉప్పిడి పిండి అనేది మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు. మేమైతే అప్పుడప్పుడు ఉప్పిడి పిండిని చేసుకుంటాం. టిఫిన్కి ఏమీ లేనప్పుడు బియ్య పిండి మనకి అందుబాటులో ఉంటుంది కదా అందరి ఇంట్లో, అందుకోసమే ఉప్పిడి పిండి చేస్తాం. మ్యాక్సిమం చాలా వరకు ఉప్పిడి పిండి చేస్తూనే ఉంటాం మేము. కొంచెం కొద్దిసేపు మగ్గనిద్దాము.
చూద్దాం మగ్గినాయి. చూడండి, ఉల్లిగడ్డ ఆనియన్స్ కూడా మగ్గాయి, పల్లీలు కూడా గోల్డ్ కలర్లోకి వచ్చాయి. మనకి తాలింపు గింజలలో శనగపప్పు వేస్తుంటే తింటుంటే కరకరలాడుతుంటే చాలా బాగుంటుంది కదా. ఓకే, ఇప్పుడు నేను ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను. చాలు ఒక గ్లాస్ వాటర్. మీ రుచికి సరిపడా సాల్ట్, గల్లుప్పు వేసేసుకున్నాం వాటర్లో కాబట్టి. ఓకే, ఒక ఫైవ్ మినిట్స్ వాటర్ని ఎమ్మటే మగ్గిపోతాయి. వాటర్ ఆల్రెడీ వేడిగా ఉంది కాబట్టి, కొంచెమే కాబట్టి, ఒక గ్లాసు పిండి కాబట్టి ఎమ్మటే మగ్గిపోతుంది. మనం పిండి లేనప్పుడు ఈజీగా చేసుకునే రెసిపీ అంటే ఇదే. ఓకేనా? చూడండి, వాటర్ మరిగేస్తున్నాయి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ బియ్య పిండి. ఇంకా మీకు పొడి పొడిగా కావాలంటే కొన్ని వాటర్ కూడా తగ్గించుకోవచ్చు. నాకు ఇలా అంటే ఇష్టం కాబట్టి, కొంచెం ఉప్మా టైపులో ఉండాలి కాబట్టి పొడి పొడిగా కూడా ఉంటుంది, ఉప్మా టైపులో కూడా ఉంటుంది. ఇలా కలుపుకోవాలి. ఎంతసేపు పట్టదు ఇది మనకి చేసుకోవడానికి. చూసారు కదా ఎంత పొడి పొడిగా కలిపేసానో, చాలా బాగుంది. నేను పక్కా కొలతలతో వేసేసాను. మీరు ఇంకా పొడి పొడిగా కావాలనుకుంటే ఏం చేయండి, కొన్ని వాటర్ తగ్గించుకోండి, పిండి కొంచెం గ్లాసు పోసేసుకోవచ్చు. ఇంకా మీకు ఇట్లా కాకుండా ఇంకా కొంచెం ఉప్మా టైపు ముద్ద ముద్ద కావాలనుకుంటే కొన్ని వాటర్ పోసుకోవచ్చు. నేనైతే ఉప్పిడి పిండి ఇలా చేశాను. మీరు కూడా ఉప్పిడి పిండి ఎలా చేస్తారో మా కామెంట్ బాక్స్లో యాడ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయితే ఈ రెసిపీ. కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ ఉంచుకున్నామనుకుంటే ఉప్పిడి పిండి రెడీ అయిపోతాయి. చూసారు కదా మీరు ఉప్పిడి పిండిని, మీరు చూడండి ఎంత టేస్టీ టేస్టీ ఉప్పిడి పిండో, చాలా బాగుంటుంది. కరెక్ట్గా ఉప్పు కారం అని కరెక్ట్గా వేసుకున్నాం అనుకోండి, లొట్టలు వేసుకుంటే తినవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye. అలాగే మర్చిపోకుండా ఉప్పిడి పిండి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో యాడ్ చేయండి. Okay friends, bye bye.